తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు. జర్నలిస్టుల శ్రేయస్సు నిమిత్తం ప్రతి పండుగ విశేషాలు ఆచారాలు తెలియపరుస్తూ వాళ్లతోనే వాళ్ళల్లో ఒకడిగా ఉండాలనేది టీజేఎఫ్ సిద్ధాంతం. ఈశ్వర చౌదరి. జర్నలిస్టులకు పండుగ కానుకలు కాదు, వాళ్ళ ఆరోగ్యానికి భద్రత కల్పించాలి. City police commissioner Shankhabrata Bagchi. శ్రీరాముని చరిత్ర నేటి జనరేషన్కి తెలిసే విధంగా కార్యాచరణ చేపట్టాలి. ఎన్డీఏ కూటమి నాయకులు. గురుద్వారా జంక్షన్ స్మార్ట్ ఇన్ సమావేశ మందిరంలో శనివారం తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో శ్రీరామనవమి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిటీ పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి హాజరయ్యారు. మరియు ఎన్డీఏ కూటమి నాయకులు, పలువురు స్వచ్ఛంద సేవకులు అతిథులుగా పాల్గొన్నారు. ప్రతి పండుగలో పాత్రికేయ మిత్రులకి కూడా భాగస్వామ్యం చేస్తూ తెలుగు జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపకులు ఈశ్వర చౌదరి ప్రతి వేడుకను ఘనంగా జరుపుతూ వివిధ కానుకలతో ప్రోత్సహిస్తూ నిరంతర కార్యక్రమాలు నిర్వహిస్తూ విశాఖలోనే టీజేఎఫ్ అగ్రస్థానంలో చేరుకుంది.
బట్టలు కొనిచ్చి ప్రతి ఒక్కరు కూడా కండువా వేసి ఏడు వందల మందికి కూడా సన్మానం చేసిన ఘనత అబ్బచూరు నాయుడు గారికి దక్కుతుంది. ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గారికి, అలాగే మన సిపి గారు, పెద్దలు కొందరు పేరు తెలియదు, అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, అలాగే మా మిత్రులు, మా జర్నలిస్టులు ఎక్కడో అక్షర కానీ మీరు సమస్యలు కూడా మీరు ట్రావెల్ చేస్తారు. అంటే మీరు జర్నలిస్టు చాలా ఎన్నో అందుచేత మన ఈసీ సోదరి చాలా చిన్నవాడైనా చాలా పెద్ద బాధ్యత తీసుకొని ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా ఇలాంటి ఏ ఇంటికి ఒక్కొక్క కొడుకుంటే మళ్ళీ ఇండియా ఎప్పుడో బాగుపడదు. నిజం. మొన్న ఈ మధ్యలోనే ఇలా ఇప్పుడే చెప్పారు, ప్రతి పండక్కి చేసి ఇలాంటి లీడరు అంటే మీ అందరికీ ఒక అధిపతిగా ఈయన ఉండి ఒక తండ్రిలాగా ఒక తల్లిలాగా ఇంత బాధ్యత తీసుకొని ప్రతి కార్యక్రమం చేయడం అనేది చాలా పెద్ద విషయం. అందుచేత మరి నేనాటి కొడుకు ప్రతి ఇంటికి ఉండి ఎంత బాధ్యతగా నడిపే చేసే కొడుకు అంటే నిజంగా చాలా సంతోషం. అందుచేత మాట చెప్పారు, నిజంగా అయ్యా చాలా చక్కగా చెప్పారు. ఒక చెట్టు ఆకులు ఎండిపోతే కొత్త సిగరెట్స్ అది ప్రతిదీ వ్యసనం, ఒక బానిసత్వంగా అంటే ఒక వ్యసనానికి అలవాటు పడితే ఒక బలమైన మానవుడు బలహీన కనిపిస్తుంది. ఎందుకంటే విశాఖపట్నంలో చాలామంది ఆఫీసులు వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఎందుకో నీ మీద ఒక ప్రత్యేకమైన ప్రేమ అభిమానాలు మాత్రం ప్రజల్లో పెరుగుతుంది. ఇది నిజంగా ఏదో నీ చేతుల మీద జరిగే అవకాశాలు ఉన్నాయి.
పండుగగా నిర్వహిస్తూ ఉంది. ప్రతి పండగ అంతే విధంగా చేస్తూ ప్రెసిడెంట్ కమ్ ఫౌండర్ ఈశ్వర్ చౌదరి గారిని ముందుకు స్టేజ్ మీద.
చారిటబుల్ కోరుతున్నాం.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగు జర్నలిస్ట్ ఫోరం శ్రీరామనవమి కావచ్చు, ఉగాది కావచ్చు, ప్రతి పండుగ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా తెలియజేసుకుంటూ.